వెల్కమ్ టు ఏవంటీ తెలుగు న్యూస్ సిద్దిపేట జిల్లా గజ్వెల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లైన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో ఉచిత అల్పహారం పంపిణీ చేశారు సోమవారం నాలుగో సంవత్సరం రెండు వందల పద్దెనిమిది రోజుకు చేరుకుంది ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ రీజనల్ చైర్మన్ గోలీ సంతోష్ లయన్ దుర్గాప్రసాద్ లయన్ పరమేశ్వరచారి మాట్లాడుతూ మానవ మాధవసేవని మాధవ సేవని లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో ప్రతిరోజు ఉదయం ప్రభుత్వ దవాఖానాల వద్ద రోగులు వారి బంధువులకు అల్పాహారం అందజేయడం జరుగుతుందని అందులో భాగంగానే పదిహేను రోజులకు లయన్ దొంతుల సత్యనారాయణ ఆధ్వర్యంలో వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అల్పాహారం అందజేయడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో లయన్ ఉప్పల మెట్టయ్య लयन नेति श्रीनिवास लयन क्लब आफ् स्ने अयन मलेशौड़ लयन टीचर सत्यनारायण लयन तुंत सत्यनारायण गांधे यादगिरी कृष्णमूर्ति रादर्ण मैं कार्यक्रम में पागल महंगे आस्पुर मेटल गार्लिकारी गारुर्गा प्रसाद परमेश्वर चार अगर मैं मेटी सिंह अंदर की पेर पैंत नमस्कार मैं जल्दी पटना प्रजर सूचिकवरुद्ध रोजुद् जरपाले एक्ल गवर्नमेंट हास्पि व మీకు జరపడానికి మా లైఫ్ క్లబ్ ఆఫ్ స్నేహం ఉన్నదే మరి ఎవరైనా అవసరం ఉంటే మా దొంతుల సత్యనారాయణ కానీ మా మలే సప్రెసిడెంట్ మీ యొక్క పుట్టినరోజు కూడా ఇక్కడ జరుపుకోవాలి ప్రభుత్వ చేపట్టడం జరుగుతుంది ఈ రోజు పదిహేను రోజులుగా దొంతుల సత్యనారాయణ గారు వారి తల్లిదండ్రుల పేరు మీదుగా పైన రోజు అల్పారం పెట్టడం జరుగుతున్నది మా స్పెచ్ల్ లైఫ్ స్టాఫ్ స్నేహ ఒక విన్నమ్మక లెక్క ఉంటూ దొందర సత్యనారాయణ గారు నిరంతరం సేవ చేస్తూ అసలు సేవ అంటే ఇలా ఉండాలి ఒక మోడల్గా మాకు ఐకాంగ్ ఉన్నాడు అతని సేవలు ఎప్పుడు మాకు ఉండాలని అతను మాకు నిరంతరము మా కార్యక్రమాలలో పాల్గొనాలని సమా సమచ తెలియజేస్తున్నాను ఇది ఖచ్చితంగా మానవ సేవే మాధవ సేవ అనే విధంగా ప్రతినిత్యం ప్రభుత్వ ఆస్తుల వద్ద అల్పారం అందిస్తున్నారు కాబట్టి లైన్స్ క్లబ్ ఆఫ్ పెద్ద సభ్యులందరికీ పేరు అందరికీ నమస్కారం తెలియదు ఈరోజు మా ప్రతినిత్యం ఆరుషాలు కృషి చేస్తూ మా లైన్ కి ప్రజలుగా సేవలు అందిస్తున్న మా దొంతుల సత్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు వాళ్ళ తల్లి వెంకటలక్ష్మి దొంతుల భూమయ్య గారి జ్ఞాపకార్థం ఈ రోజు నుండి పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయన పదిహేను రోజుల పాటు అల్పారం అందిస్తున్నాడు కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా మా లైన్స్ లైఫ్ క్లబ్ ముఖ్యాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమానికి చెప్పగానే వచ్చినటువంటి మా ఫస్ట్ మా దుర్గా ప్రసాద గారికి మరియు క్లబ్ క్లబ్ని ఉరువు తొలగిస్తున్న నిన్ననే రీజన్ లో ఆయన ప్రత్యేకంగా సెలవు మా లయన్స్ క్లబ్ని ఉరువు తొలగించిన